Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కనుక మీరు జాయిన్ అయితే ఖచ్చితంగా మీకు ఇంజనీరింగ్కి సంబంధించి 2025కి సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ పూర్తయ్యేంత వరకు మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీ పిల్లలకి ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీట్ వచ్చేంత వరకు మన కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేసి ఇప్పించే ప్రయత్నం చేస్తుంది. నిరంతరం మీరు గ్రూప్స్ ఫాలో అయితే సరిపోతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఫోన్ కాల్స్ ద్వారా కానీ, జూమ్స్ మీటింగ్ ద్వారా కానీ ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్న వాళ్ళు కన్సల్ట్ చేయవచ్చు. వెబ్ ఆప్షన్స్ విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది మీకు. అప్పుడు నిక్కచ్చిగా మీకు సరి అయిన గైడెన్స్ వెబ్ ఆప్షన్స్ లిస్ట్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ మరి ఈరోజు JEE మెయిన్స్ రాయబోయే పిల్లలకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో ప్రధానంగా వచ్చేసి JEE మెయిన్స్ రాసే పిల్లలు మీరు ఇప్పటికీ ఒక అవకాశం మిగిలే ఉంది కాబట్టి ఖచ్చితంగా మొక్కవోని ధైర్యంతో మీరు ముందుగా హాజరవ్వండి. నెగ్లిజెన్సీ వద్దు. ఆల్రెడీ ఒకసారి సెషన్ 1లోనే ఫెయిల్ అయ్యారు. సెషన్ 2లో రాక రాక మరి ఒక అవకాశం వచ్చింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశం వదలొద్దని విద్యార్థులను కోరడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్కి ఖచ్చితంగా 2 అవర్స్ బిఫోర్ ప్రతి ఒక్కరూ మార్నింగ్ సెషన్ అయితే 7కి, ఆఫ్టర్నూన్ సెషన్ అయితే 1 o'clockకి మీరు పరీక్షా కేంద్రానికి వెళ్ళాల్సి ఉంటుంది. మరి పరీక్షా కేంద్రానికి వెళ్ళినప్పుడు మీరు కేవలం కాస్ట్యూమ్స్ విషయంలో కూడా హెవీ షర్ట్స్ కానీ, ముఖ్యంగా అలా జీన్స్ కానీ, అట్లాంటి టైట్ జీన్స్ కానీ వేయకుండా జస్ట్ ఫార్మల్ డ్రెస్లో వెళ్ళి నార్మల్ డ్రెస్లో వెళ్తే చాలా మంచిది. సో మనకు స్లిప్పర్స్ లాంటివి లేదా మామూలు చెప్పులు తీసుకెళ్ళండి. షూది హెవీ షూ కానీ అలాంటివి అయితే కొంత అక్కడ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అమ్మాయిలు కూడా వీలైనంత వరకు నార్మల్ డ్రెస్లో వెళ్తే బాగుంటుంది. మరి మీకు ఎగ్జామినేషన్ సెంటర్కి <coughs> వన్స్ మీరు ఎంటర్ అయ్యాక అక్కడ మీకు అలాట్ చేసిన సిస్టమ్ అనేది సరిగ్గా పనిచేస్తుందా లేదా అనే విషయం కూడా మీరు ఇన్విజిలేటర్కి తెలియజేయండి. మీకు సిస్టంలో ఏమైనా లోపం ఉంటే వెంటనే మీకు అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ కనుక మీరు వారికి ఇన్ఫామ్ చేస్తే వారు మీకు ఆ యొక్క ప్రాబ్లంను రెక్టిఫై చేయడం జరుగుతుంది. మరి నేను ఆల్రెడీ 3 అవర్స్ ఎగ్జామ్ ఉంటే నేను 1.5 అవర్ నుంచే నాకు రావట్లేదు సార్ బయటకు వస్తానంటే అలాంటి అవకాశం లేదు. ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ ముగిసే సమయం వరకు అక్కడ ఉండాల్సిందే. ఎందుకంటే JEE మెయిన్స్లో మనకు సమయమే సరిపోదు. మరి 3 అవర్స్ కంపల్సరీ ఇన్విజిలేటర్ పంపించేంత వరకు కూడా మీరు ఎగ్జామినేషన్ సెంటర్లోనే ఉండిపోవాల్సి ఉంటుంది. ఎక్కువ కూడా ప్రధానమైన అంశం ఏంటంటే సెషన్ 1లో మనం కొంతమంది విద్యార్థులను చూశాం. పరీక్ష రాసి రాగానే 50 క్వశ్చన్ చేసాం, 60 క్వశ్చన్ చేసామని చెప్పి తీరా రిజల్ట్కి వచ్చేసరికి 30-40% ఉన్న విద్యార్థులు మనం చూసాం. అంటే ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్ చేసామనేది ఇంపార్టెంట్ కాదు, ఎన్ని కరెక్ట్ చేసామనేది ఇంపార్టెంట్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తెలియని క్వశ్చన్స్ వైపు వెళ్ళి మీకు వచ్చిన మార్క్స్ను తగ్గించుకోవద్దు. ఎందుకంటే తెలిసిన క్వశ్చన్స్కి వచ్చిన మార్క్స్ మనం ఏవైతే తెలియని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే నెగిటివ్ మార్క్స్ రూపంలో మనకు వచ్చిన మార్క్స్లోంచి లెస్ కావడం జరుగుతుంది. ఇలా లెస్ కావడం వల్ల మనకు మంచి పర్సంటేజ్ వచ్చే మార్క్స్ వచ్చినా నెగిటివ్ మార్క్స్తో మనమంతా లో పర్సంటేజ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. గతంలో చాలామంది విద్యార్థులు కొంచెం మంచి స్కోరే వచ్చింది, కానీ ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలో అవి నెగిటివ్ అవడం వల్ల మిగతా మైనస్ రూపంలో మార్క్స్ తగ్గి వారు పర్సంటేజ్లో వెనుకబడడం జరిగింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ యొక్క పరిస్థితి తెచ్చుకోవద్దు. కొంత మీరు గతంలో ఏ చాప్టర్స్పై అయితే వెనుకబడి ఉన్నారో ఆ చాప్టర్స్ మీద కొంత కాన్ఫిడెన్స్తో చదవండి, వాటి మీద కొంత కాన్సన్ట్రేట్ చేయండి. మరి తీరా పరీక్ష, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు పరీక్ష ఉందనుకోండి, బిఫోర్ డేనే మీ యొక్క ప్రిపరేషన్ ఇట్లా అంతా బంద్ చేసి కంప్లీట్గా కొంతవరకు మైండ్ డిస్టర్బ్ చేసుకోకుండా ఫ్రీగా ఉంటే మీకు వాతావరణం కూడా అలవాటు పడిపోతుంది. కొంత మైండ్ ఫ్రీగా ఉండి సాంగ్స్ వినడం కానీ లేదా యోగా లాంటివి చేయడం కానీ ఇట్లాంటివి అయితే మనకు డిసిప్లిన్ అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, అలవాడుతుంది. కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. అంతేగాని ఎగ్జామినేషన్ సెంటర్కి లోపలికి ఎంటర్ అయ్యేంత వరకు బుక్స్ పట్టుకొని ఫార్ములాస్ వెతకడం ఇలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. మరి మీకు ఆల్రెడీ డాక్యుమెంట్స్ లిస్ట్ ఇచ్చున్నాం. ఏ డాక్యుమెంట్ అయినా మీరు పొరపాటున అడ్మిట్ కార్డు తీసుకుపోలేదు అనుకోండి, ఆధార్ కార్డు ఒరిజినల్ తీసుకెళ్ళలేదు అనుకోండి, ఇక్కడ ఎక్కడైనా మనకు ప్రాబ్లం అవుతుంది. డిక్లరేషన్ ఫామ్లో తీసుకెళ్ళలేదు అనుకోండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో మర్చిపోయినా, ఇలాంటివి చిన్న చిన్న అంశాలు అయినప్పటికీ అక్కడ పోయిన తర్వాత అవి పెద్దగా అవుతాయి, మనకు టెన్షన్ అయిపోతుంది. ఒకవేళ తర్వాత మనకు అవి వచ్చినా ఆ టెన్షన్ అనేది మనకు ఎగ్జామ్లో ఇంపాక్ట్ అవుతుంది. దానివల్ల మనం పరీక్ష సరిగ్గా రాయలేకపోతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు అట్లాంటి పని చేయొద్దు. ఇంకో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనం చూసినట్లయితే అడ్మిట్ కార్డ్స్ ఖచ్చితంగా 2 సెట్స్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పి ఒకటి మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకోండి. మీకు హాఫ్ అన్ అవర్ ముందే గేట్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ మీకు బిఫోర్ హాఫ్ అన్ అవరే మీరు ఎంటర్ అయ్యే ప్రయత్నం చేయండి. వెళ్ళేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చిత్తు కాగితాలు కానీ వైట్ పేపర్స్ కానీ ఎట్లాంటివి మీరు తీసుకెళ్ళకూడదని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇవే కాకుండా ఇంకా కొన్ని ఇన్స్ట్రక్షన్ మనం చూసినట్లయితే కొంతమంది ఏ సెంటర్ మనకు దొరుకుతుందని చెప్పేసి కొంత నెగ్లిజెన్స్ చేస్తారు. మరి సెంటర్ లొకేషన్ వీలైతే ఒకరోజు ముందే చూసుకుంటే మీకు ఆ రోజు ఎగ్జామ్ రోజు టెన్షన్ తప్పుతుంది. కాబట్టి ఒకరోజు ముందే సెంటర్కి వెళ్ళి చూసుకుంటే చాలా మంచిది. మరి అడ్మిట్ కార్డు అండర్టేకింగ్ కంపల్సరీ పోయేటప్పుడే గేట్ దగ్గర చెక్ చేస్తారు కాబట్టి అవి ఉంచుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎలాంటి కాపీయింగ్ కానీ ఏది చేసినా అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి మీకు భవిష్యత్తులో కూడా ఎలాంటి ఎంట్రన్స్ రాయకుండా వాళ్ళు నిరోధించే అవకాశం ఉంది రూల్స్ ప్రకారం. కాబట్టి మాల్ ప్రాక్టీస్ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదని కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి వాళ్ళు ఇచ్చిన దానిలో ప్రధానమైనవి మాత్రమే మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఆల్రెడీ మీకు కాస్ట్యూమ్స్ గురించి కూడా చెప్పాం. సింపుల్ ఫార్మల్ డ్రెస్సెస్తో వెళ్ళండి, పెద్దగా ఇబ్బంది ఉండదు. మీరు పోయేటప్పుడు ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పట్టుకెళ్ళొద్దు. మొబైల్ ఫోన్ కానీ లేదా డిజిటల్ వాచ్ కానీ అట్లాంటి ఏ ఉన్నా మీరు ఇక్కడ బయట ప్రిజర్వ్ చేసి పెట్టుకోండి. ఇంకా నన్ను అడిగితే వీలైతే మీరు అవి తీసుకెళ్ళకపోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే మీరు ఒకవేళ పేరెంట్ గార్డియన్తో వెళ్తే వాళ్ళ దగ్గర ప్రిజర్వ్ చేసుకోవచ్చు. మీకు సంబంధించిన వారు ఎవరు లేకపోతే మరి దానికి అది ఇబ్బందిగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటే మీరు ఎగ్జామ్ రాసి వచ్చేసరికి అది సరిగా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ విషయం కూడా గమనించమని తెలియజేయడం జరుగుతుంది. దాదాపు మ్యాక్సిమం వరకు మీరు బయోమెట్రిక్లో కూడా ఒకసారి కనుక మనం బయటికి పోతే అభ్యర్థి ఎన్నిసార్లు బయటికి వెళ్ళినా, టాయిలెట్ వెళ్ళడం కానీ అట్లా బయటికి వెళ్ళినా అన్నిసార్లు వాళ్ళు బయోమెట్రిక్ తీసుకోవడం జరుగుతుంది. వారికి ఖచ్చితంగా సహకరించాల్సిన అవసరం ఉంది. రఫ్ వర్క్ కోసం వాళ్ళు ఒక షీట్ ఇస్తారు. ఆ షీట్ తీసుకొని దాన్ని వచ్చేటప్పుడు కూడా అక్కడే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని చేయడానికి కొంత ఈ చిన్నవే అనిపిస్తూ ఉంటుంది, కానీ వీటి ఇంపాక్ట్ రేపు ఏవైనా జరిగితే ఇంపాక్ట్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ముందెళ్ళండి, హాయిగా మీ ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉన్నా పూర్తి ధైర్యంతో కాన్ఫిడెన్స్తో వెళ్ళండి. తప్పకుండా మీరు గెయిన్ అయ్యే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మరిన్ని వివరాలతో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you అన్న.